హాయ్ అండి, welcome to Lucky Cutie channel. అందరు బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు అందరు బాగుండాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను మరొక వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మా పెద్ద పాపదైతే హోంవర్క్ చెక్ చేస్తున్నానండి నేనైతే. ఇంకా నేనైతే టీచర్ని కదా అండి, ఇంకా తప్పదు కదా చెక్ చేయాల్సిందే. నేను ఇంట్లో ఒక టీచర్ని, ఒక మదర్ని, ఒక వైఫ్ని, ఒక హౌస్ వైఫ్ని, ఒక ఇల్లాలనండి. ఇంకా ఏ సెక్షన్ వచ్చినప్పుడు ఆ సెక్షన్ వహించాలి కదా అండి. ఇంకా తప్పదు కదా, బాధ్యతలన్నీ నా మీదనే కదండి. ఇంకా నేను టీచర్గానైతే అప్పుడు ఆ పొజిషన్లో నేనైతే అన్ని హోంవర్క్ అయితే చెక్ చేస్తున్నాను. రోజు పాప స్కూల్కి పోయే ముందు అయితే వన్స్ ఒకసారి అయితే చెక్ చేస్తాను. ఎందుకంటే అప్పుడప్పుడు నేను లక్కీ పాప ఒకతే హోంవర్క్ చేసుకుంటుందండి. మామూలు మామూలు హోంవర్క్స్ ఉంటే అప్పుడు నేను పనిలో ఉంటే నేను చూసుకోను, ఇంకా చేస్తుంది కదా అన్న కాన్ఫిడెన్స్లో అయితే నేను ఉంటానండి. ఇంకా నెక్స్ట్ డే స్కూల్కి వెళ్ళిపోయేటప్పుడు మాత్రం నేను ఒక టీచర్గానైతే ఇంకా చెక్ చేసి పంపించాల్సి వస్తుందండి. తప్పదు కదా, పిల్లలకి మనం టీచర్మి, తల్లిమి, ఇల్లాలిమి అన్నీ మనమే కదండి. ఒక ఇంటికి ఇన్ని బాధ్యతలు మన మీద ఉంటాయి కదా, ఇవన్నీ మనం బాధ్యత తీసుకోవాలి, చేయాలి కదా. ఇంకా నేను టీచర్గానైతే లక్కీ పాపకు అన్నీ చెక్ చేసి ఇంకా డైరీలో సిగ్నేచర్ అయితే పెట్టి ఇంకా స్కూల్కి అయితే పంపిస్తానండి. ఇంకా పాపనైతే చదువు విషయంలో అప్డేట్ ఉంచుతాను. డైలీ డైలీ నేను పాపకైతే ట్రైనింగ్ ఇస్తానండి. వచ్చిన తర్వాతకి కూర్చోబెట్టను. డైలీ 4 to 5 or 6 వరకు అయితే పాపకైతే నేను చదివిస్తానండి. అవి స్టడీ టైమింగ్స్ అండి. ఎందుకంటే పిల్లల విషయంలో మనం నెగ్లెక్ట్ చేయకూడదండి, చదివించాలి. ఇప్పుడు చదివే రేపు వాళ్ళ భవిష్యత్తు ఫ్యూచర్ ఉపయోగపడుతుంది కదా. ఏది ఏమైనప్పటికీ ఎంత వర్క్ ఉన్నప్పటికీ నేనైతే పాపనైతే ఖచ్చితంగా 4 to 6 లేదా 4 to 5:35 ఇంకా వర్క్ని బట్టి అయితే నేను పాపకైతే చదివిస్తాను ఖచ్చితంగా, హోంవర్క్ రాపిచ్చి. ఎందుకంటే తప్పదు కదండి, తల్లిగా అది నా బాధ్యత కదండి. దాని తర్వాతకైతే ఇంకా ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ అయితే జరుగుతున్నాయి ఆ రోజైతే. ఇక మార్నింగ్ లేచిన దగ్గర నుండి మీ అందరికీ తెలిసిందే కదండి ఇంకా వర్క్స్ అయితే. దాని తర్వాతకి పనులన్నీ అయిపోయిన తర్వాతనైతే ఇంకా నేనైతే ఇక్కడ బ్రష్ చేస్తున్నానండి. ఇంకా బ్రష్ చేస్తే మా వీడియోగ్రాఫర్ అయితే వీడియో తీస్తుందండి. ఇదే ఫస్ట్ టైం అండి నేను ఈ వీడియో అయితే పెట్టడం. ఇంకా ఎప్పుడైతే ఇలాంటి వీడియోని అయితే పెట్టలేదు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. నా వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share, comment చేయండి ప్లీజ్ అండి. కొంచెం రిక్వెస్ట్ చేసి అడుగుతున్నాను, కొంచెం నన్ను సపోర్ట్ చేసి ఇంకా కొంచెం ముందుకు తీసుకెళ్ళగలరా అని అయితే నేను అడుగుతున్నానండి. ఇంకా మీ సపోర్ట్ అయితే నాకు కావాలండి. మీ సపోర్ట్ లేనిది నేనైతే ఇంకా ముందుకైతే వెళ్ళలేను. ఇంక ఇక్కడైతే బ్రష్ చేస్తున్నాను. పాప స్కూల్ మార్నింగ్ లేచి పాపకి ఫస్ట్ వంట, కర్రీ, టిఫిన్ అండ్ పాలు, వాటర్ అన్నీ అయిపోయిన తర్వాతకి బయట కడిగి ముగ్గు పెట్టిన తర్వాతకైతే నేను ఇంకా నెక్స్ట్ ఇక్కడికి నా బ్రషింగ్ దగ్గరికి అయితే వస్తాను. బ్రష్ చేసేటప్పుడే వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తానండి. ఎందుకంటే దేని పని అదే జరుగుతుంది కదా. నేను ఏ పనైనా స్పీడ్ స్పీడ్గా షార్ట్ కట్లు చేయాలనుకుంటాను. పని మెల్లగా అడబెట్టి స్లోగా చేసేదైతే నాకు అలవాటు లేదండి. ఒక దిక్కు ఒక పని అయితే ఇంకో దిక్కు ఇంకో పని అవుతుంది కదా. ఇంకా నాది బ్రష్ అవుతుంటేనే వాషింగ్ మిషన్లో బట్టలు అయితే వేస్తాను. బట్టలు వేసిన తర్వాతకైతే ఇంకా మొహం కడుక్కొని టిఫిన్ తినేసి ఇంకా కొద్దిసేపు అయితే కాఫీ తాగేసి ఇంకా నేనైతే ఇక స్నానానికి అంటే పాప స్కూల్కి వెళ్ళడంతోనే ఫ్రెష్ అప్ అవుతానండి. ఫ్రెష్ అప్ అయ్యేసి ఇంకా బట్టలు వాషింగ్ మిషన్లో ఈ లోపు బట్టలు ఉంటాయి కదండి, ఈ బట్టలు అయితే ఇంకా కిందికి తీసుకెళ్తాను. కింద తీసుకెళ్ళి కింద అయితే ఆరేస్తానండి. ఇంకా రీసెంట్ టైంలో కిందనే ఆరేస్తున్నాను బట్టలు అయితే, మీదికైతే తీసుకెళ్ళట్లేదండి. ఎందుకంటే మీద నేను 2 ఫ్లోర్స్ ఎక్కలేకపోతున్నాను. నేను ఇప్పటికే సన్నంగా ఉన్నానంటే ఈ తిన్న అన్నం అంతా ఇంకా ఎక్కడం దిగడం వాకింగ్ అయిపోతుందని కింద అయితే సెట్ చేసుకున్నాను సెట్టింగ్ అయితే. ఇంకా అప్పటికి మా హస్బెండ్ అయితే డ్యూటీకి వెళ్తున్నారండి. ఇంకా తను డ్యూటీకి వెళ్తుంటే తన వెనకాలనే నేను వచ్చాను. తనైతే ఒక క్లిప్ తీశారు చూడండి. బట్టలు అయితే ఇక్కడ ఆరేస్తాను, చాలా బాగా ఆరుతాయండి బట్టలు. ఇక అయినా ఇప్పుడు చలికాలం కదా, ఎండ చాలా వస్తుందండి. బట్టలు అయితే ఆరుతాయి. బట్టలు ఆరిన తర్వాతకి మళ్ళీ ఈవినింగ్ మళ్ళీ కిందికి వెళ్ళేసి కిందనే ఫోల్డ్ చేసి తీసుకొని మీదకి వస్తానండి. ఇంకా నా మైండ్ మూడుని బట్టి మ్యాక్సిమం అయితే బట్టలు నేను మీదనే ఫోల్డ్ చేస్తాను, కిందనైతే చెయ్యనండి. లేదు లేదు, సారీ, మ్యాక్సిమం కిందనే చేస్తాను, మీద చేయనండి. చేసి బకెట్లో పెట్టుకొని తీసుకొస్తాను. చూడండి ఎన్ని బట్టలు. ముందు రోజు పిండిన బట్టలు నిన్నటి వీడియోలో చూసారు కదా, దానికి కంటిన్యూషన్ బ్లాగ్ అండి ఇదైతే. ఇంకా కొన్ని బట్టలు అయితే ఇంకా అట్లనే ఉన్నాయండి. అట్లనే ఉంటే ఇంకా ఆరలేదు, వర్షం వచ్చిందని చెప్పాను కదా నిన్నటి వీడియోలో, ఆరలేదు. ఆరకపోయేసరికి అయితే ఇంకా అవి అట్లనే ఉంచిన. ఇంకా నెక్స్ట్ వచ్చి మా ఇంటికి అయితే ఒక కొత్త వస్తువు వచ్చిందండి, చూస్తున్నారు కదా. సారీ అండి, ఈ వీడియో కొంచెం నేను లేట్గా పెడుతున్నాను, ఎందుకంటే ఇది వీడియోలు అన్నీ చాలా ఉండేసరికి నాకు కన్ఫ్యూజన్ అయిపోయింది, అలా తప్పిపోయిందండి వీడియో అయితే. ఇదైతే వాటర్ ప్యూరిక్ అండి. వాటర్ ప్యూరిక్ అయితే మేము మాకు ప్రజెంటేషన్ ఇచ్చారు. ఎవరంటే మా మరిదండి. మా మరిది వాళ్ళు మాకు వాటర్ ప్యూరిక్ ప్రజెంటేషన్ ఇచ్చారు. అది చేసేది ఎవరో కాదండి, మా మరిదండి, మా హస్బెండ్ వాళ్ళ తమ్ముడు అండి. తనే ఇంకా ప్రజెంటేషన్ ఇచ్చినాక ఇంకా కొన్ని డేస్ అయితే మాకు కుదరలేదులేండి. కుదరకుంటే తనే ఇంకా తనకు వీలైనప్పుడైతే వచ్చి దాన్ని అయితే సెట్టింగ్ చేసేసి వెళ్ళిపోయాడు. ఇంకా నేను ఈ వీడియో కొంచెం వీడియో తీసాను కానీ లేస్ట్గా పోస్ట్ చేస్తున్నాను, ఎందుకంటే కనిపించలేదండి వీడియో అనేది నాకు. చూడండి, తను వర్క్ చాలా బాగా చేస్తారండి, చాలా మంచి టాలెంటెడ్ మా మరిది అయితే. చాలా ఇంటెలిజెంట్ అని కూడా చెప్పొచ్చు. ఒక వర్క్ చేస్తే చాలా నీట్గా చేస్తాడు తనైతే, మిస్టేక్ కాకుండా చేస్తాడు ఏ వర్క్ చేసినా కూడా అండి. నిజంగా తను చాలా బాగా చేస్తారు మా మరిది అయితే. ఇంకా ఇదైతే మాకైతే ప్రజెంటేషన్ ఇచ్చాడు. ఇంకా ప్రజెంటేషన్ ఇచ్చిన కర్మానికి పాపానికి పాపం తనే సెట్ చేయాల్సి వచ్చింది. ఇంకా తనైతే సెట్ చేస్తున్నాడు. నేనైతే తను సెట్ చేసే వరకు అయితే వదిలిపెట్టలేదులేండి. అయినా మేము అడిగే వరకు కూడా చూడడండి. తను చాలా మంచి అబ్బాయి మా మరిది అయితే, చాలా బాగుంటాడు మాతోనే. ఇంకా తనకి వీలైనప్పుడైతే వచ్చి దాన్ని అయితే సెట్టింగ్ చేసి పోయాడండి. ఇక ఇది గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్ అండి మాకు. ఈ గిఫ్ట్ అయితే ఇంకా 1 మంత్కో 2 మంత్కో అయితే ఫిట్ చేసాం. నేనైతే వీడియో తీయలేదు, అప్పుడు వీడియో తీసాను కానీ నేను వీడియో అప్లోడ్ చేయలేదు, ఎందుకంటే నాకు గుర్తులేదండి. బాగుంది కదా. ఇంకా thank you Srikanth. తన నేమ్ అయితే శ్రీకాంత్ అండి. ఇంకా మేమందరం అయితే ముద్దుగా శ్రీకాంత్ శ్రీకాంత్ అయితే పిలుస్తాం. మాకు ఒక ప్రజెంటేషన్ ఇచ్చాడు ఇది. ఇంకా మా అన్నయ్య వాళ్ళకి ఒకటి ఇచ్చాడండి. మా ఇద్దరికి సేమ్ సేమ్ అండి అప్పుడు ప్రజెంటేషన్స్కి. మా అన్నయ్య వాళ్ళది తొందరే చేశాడు, మాది మాత్రమే తనకు వీలు కాలేదండి. ఇంకా తన వరకు కూడా చూసుకోవాలి కదా పాపం, తన జాబ్ ఇదే కదా.
ఇంకా తనకు కుదిరినప్పుడు అయితే వచ్చి ఇదైతే ఇచ్చాడు. మళ్ళీ ఇదే రీతిగా మా పెద్ద తోటి కోడలని కూడా మీకు చెప్పాను కదా, వాళ్ళకు కూడా ఇదే ప్రజెంటేషన్ ఇచ్చాడు. పాపం అందరికి ఇవే ప్రజెంటేషన్స్ ఇచ్చాడు. చినిగి చాట కావచ్చు, తనకైతే ఎంతకైనా కాస్ట్లీ ఉంటుంది కదండి మినిమం ఇదైతే. ఇంకా మాకైతే గృహప్రవేశానికి వచ్చిన గిఫ్ట్ అండి ఇదైతే. ప్యూరిక్ తీసుకోవాలనేది నా ఎన్ని రోజుల కల అండి. కానీ ఇంకా మాకైతే రెంటెడ్ హౌజుల వల్ల మాకు సెట్ కాలేదండి ప్యూరిక్ అనేది. ఇంకా ఇప్పటికైతే మా మరిది దయానైతే ఇదైతే మాకు నెరవేరింది. తను ఒకవేళ ప్రజెంటేషన్ ఇవ్వకపోయినా మేము తెచ్చుకునే వాళ్ళం. ఇంకా ఎట్లకైనా మాకు తీసుకునే ఒపీనియన్ ఉన్నది కాబట్టి తనే మాకైతే గిఫ్ట్ ఇచ్చాడండి. Thank you Srikanth, thank you. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేస్తున్నా. బాయ్ అండి.